తాడేపల్లిగూడెం నియోజకవర్గం
ఎవరైనా ఆపదలో ఉన్నారని ఆయన దృష్టికి వెళితే వెంటనే స్పందించి వారిని హక్కున చేర్చుకుని వారి అవసరాలను తనకున్న దాంట్లో ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తూ ఆదుకుంటున్న మనసున్న మహారాజు వడ్డీ రఘురాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వడ్డీ రఘురాం పేద ప్రజలకు చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఆయన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజల గుండెల్లో గుర్తుండిపోయే నాయకుడిలా నిలుస్తున్నారు. ఇటీవల కాలంలో ఆయన ఎంతో మంది పేద ప్రజలకు ఆర్థిక సాయం చేస్తూ వారిని ఆపద నుంచి ఆదుకుంటున్నారు. పెంటపాడు మండల కేంద్రంలో పోస్ట్ బేసిక్ పోస్ట్ బేసిక్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని గోండు సంతోషినికి సంరక్షకులుగా ఉన్న కొవ్వూరి మాధవి సత్యనారాయణ రెడ్డి ఆ బాలికతో ఇంటి పనులు, పాచి పనులు చేయించుకుంటూ ఆమెను చిత్రహింసలకు గురి చేస్తూ చేతులు కాళ్లపై వాతలు పెట్టి బాధించిన సంఘటనను ఏవీ నైన్ టీవీలో ప్రసారం కావడంతో వడ్డీ రఘురాం స్పందించి ఆ బాలికను శుక్రవారం పెంటపాడులోని ఆ బాలికను పరామర్శించారు. బాలిక సంతోషిని విద్యా నిమిత్తం ఆమె వ్యక్తిగత అవసరాల కోసం పదివేల రూపాయలను రఘురాం ఆర్థిక సాయం అందించారు. రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన అభినందించారు. ఆర్సీడీఎస్ జిల్లా అధ్యక్షుడు కర్రి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి ఈ సంఘటనను వెలుగులోకి తీసుకొచ్చారని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా వడ్డీ రఘురాం మాట్లాడుతూ,
నియోజకవర్గం పెంటపాడు మండలం పెంటపాడు గ్రామంలో ఇవాళ తల్లేమో దుబాయ్లో గల్ఫ్లో పనిచేసి ఈ పాప సంతోషిని అనే పాప నానమ్మ గారి దగ్గర ఉండి చదువుకోవడం జరిగింది. ఈ అమ్మాయిని పని నిమిత్తం ఒక ఇంకో కుటుంబ సభ్యులకు అప్పచెప్పి ఆవిడ గల్ఫ్ వెళ్ళటం జరిగింది. ఈ అక్కడ ఏదైతే పెట్టరానిటువంటి కష్టాలన్నీ ఆ పాపకు పెట్టి ఆ కాళ్ళ మీద, ఆ పీకల మీద, ఇవన్నీ కూడా మెడ మీద వాతలు పెట్టి చిత్రహింసలు చేయటం ఇవన్నీ గమనించి ఏదైతే ఆర్డి ఆర్డిడిఎస్ అనేది ఏదైతే ఉందో ఆర్సిడిఎస్ అనేది పోతంశెట్టి లక్ష్మి గారు మహిళా అధ్యక్షురాలు, అలాగే శ్రీనివాసరెడ్డి జిల్లా అధ్యక్షురాలు, అలాగే సురేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అసోసియేషన్ అయ్యి ఆ పాప విషయాన్ని నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను అమ్మటే ఆ పాప దగ్గరికి వారిని పంపించి మాట్లాడి ఇవన్నీ కూడా మీడియా ద్వారాగా మీడియా మిత్రులు కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఇవాళ ఏదైతే సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలని ఇవాళ ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వారికి న్యాయం చేసే విధంగా మీడియా ఈ విషయంలో తోడ్పడినందుకు మీడియా సోదరులందరికీ చేతులెత్తి శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ అది ఏదైతే మీడియాలో రావటం వల్ల ఇవాళ ఇవాళ అధికారులు కూడా స్పందించి వెంబటే ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ రావటం జరిగిన తర్వాత వారితో వీరు ఆర్సిడిఎస్ వాళ్ళందరూ కూడా సంప్రదింపులు జరిసి జరిపిన తర్వాత ఆ పాపని అంగన్వాడీ కేంద్రంలో పెట్టి చదివించే విధంగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత అధికారులు వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ తీసుకెళ్ళబోతున్నారు. కాబట్టి ఆ పాపకి సురక్షితమైన ప్లేస్లో ఉంచి ఇవాళ ప్రభుత్వం ఇవాళ అన్ని సదుపాయాలు ఆ పాపకి అందించి ఈ ఈ చదువు దగ్గర నుంచి పీజీ చదివే వరకు కూడా ఇదంతా కూడా ప్రభుత్వమే వాటికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆ పాపకి భవిష్యత్తులో ఎటువంటి సహాయ సహకారాలు అన్నా కావాలన్నా ఇవాళ ఈ కమిటీ వారి తరపున నా సహాయ సహకారాలు కూడా మెండుగా ఉంటాయి. నేను ఈరోజు ఆర్థికంగా కొంత ఆ పాపకి ఇచ్చి ఆ పాప దగ్గర పెట్టుకోమని, బట్టలు గిట్టలు కావాల్సిన తిండి సదుపాయాలు చూసుకోమని చెప్పి ఇవ్వటం జరిగింది. ఆ పాపను అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఇవాళ ఏదైతే ఈ ఆర్సిడి ఏదైతే ఆర్సిడిఎస్ ఏదైతే చేసిందో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ ఆర్సిడిఎస్ తరపున ఎలాంటి యొక్క కార్యక్రమాలు చేసి మరింతగా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేలాగా, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రతిఘటించేలాగా, సమాజానికి మీరు ఎంతో కొంత సేవ చేసేలాగా ఈ సమాజ స్ఫూర్తితో మీరు చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ సందర్భంగా రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి కర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ,
మహిళలందరికీ, అలాగే మన గౌరవనీయులైన వడ్డే రఘురామ్ గారికి, మన శ్రీను గారికి, మహిళా అధ్యక్షురాలు పోతంశెట్టి లక్ష్మి గారికి అందరికీ కూడా నా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ జిల్లా
ఎంత పనున్నా సరే విషయం తెలిసిన తర్వాత వడ్డే రఘురాము గారు ఈరోజు ప్రొద్దుట అన్ని కార్యక్రమాలు ఆపుకుని చాలా తొందరగా వచ్చి ఈ బాలికని స్పందించి ఆయనకు తోచిన సాయం ఆయన పదివేల రూపాయలు అందించి చాలా హృదయాన్ని చాటుకున్నారు. ఆయనకి మనస్ఫూర్తిగా ఆర్సీడీఎస్ తరఫున జిల్లా ప్రెసిడెంట్గా నేను మనస్ఫూర్తిగా నేను రుణపడి ఉంటానని చెప్పి ఆయన కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ రోజుని పశ్చిమ గోదావరి జిల్లా R C D S Reddy community development society చేసిన ఘన విజయం చాలా గొప్పది. మన జిల్లాలో ఇలా జరగటం, వడ్డే రఘురామ్ గారు స్పందించి వెంటనే రావటం నాకు చాలా గర్వకారణం. ఆయనకి నేను మరొక్కసారి ఆ పిల్ల రేపొద్దున భవిష్యత్తులో ఐఏఎస్ ఐపీఎస్ అయిన తర్వాత ఆ అమ్మాయి మేము వయసు తగ్గిపోవచ్చు, కానీ ఎక్కడికి వెళ్ళినా వడ్డే రఘురాము గారిని జీవితాంతం గుర్తు పెట్టుకుంటుంది. ఈ రోజు ఒక ఘన విజయం చేసి ఆ అమ్మాయికి ఆర్థిక సహాయం అందించిన గొప్ప వ్యక్తిగా ఆ అమ్మాయి చిన్న తల్లి మనసులో చిరస్థాయిగా నిలబ నిలబడిపోతారు వడ్డే రఘురాము గారు. వడ్డే రఘురాము గారు చేసిన ఈ ఘనకార్యానికి నేను మళ్ళీ ఇంకొకసారి ఆయనకి జై కొడుతున్నాను. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు ఆయన చెయ్యాలి, ఎంతో మందికి పేదలకు అండగా ఉండాలి, ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆర్సీడీఎస్ జిల్లా ప్రెసిడెంట్గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, పెంటపాడు మాజీ ఎంపీటీసీ సభ్యురాలు పోతంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ,
ఆర్సిడిఎస్ తరఫున వైఎస్ఆర్ వైఎస్ఆర్ తరఫున కూడా నేను స్పందించడం జరిగింది. ఈ పాపకి ఇలాగ అయిందని చెప్పేసి రెండు నెలల మట్టి జరుగుతుందంట ఈ విషయం. నాకైతే ఒక నాలుగు రోజుల కింద లక్ష్మి అన్న అమ్మాయి వచ్చింది. ఇలా వచ్చి చెప్పింది, ఇలా అలా జరిగిందండి అని చెప్పి. ఓ పది మంది ఇరవై మంది దాకా వచ్చారు మన ఇంటికి. రాగానే నేనేం చేశానంటే సరే చూద్దామని చెప్పేసి రఘురామ్ గారికి ఫోన్ చేశాను. బాబు తమ్ముడు గారు ఇలాగ ఉన్నదండి అంటే, లేదక్క చూడండి వెళ్ళి ముందు స్కూల్కి వెళ్ళి పలకరించండి, అమ్మాయిని చూడండి, ముందు మీరు మీరు చర్య తీసుకోవద్దు, ముందు ఆ పాపను పలకరించాక ఆ పిల్లని అసలు ఏం జరిగిందన్నది అడిగిన తర్వాత మీరు చెయ్యండి అని అంటే నేను ఆ పాప దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ నాన్నమ్మని తీసుకుని ఆ పాప చెప్పింది, అన్నీ చెప్పింది. చెప్పిన తర్వాత ఇలా అలా జరిగినాయి అంటే అయితే ప్రొసీడ్ అవ్వండి అమ్మా కొంచెం అని ఆయన ధైర్యం ఇవ్వడంతో నేను ఎదరికెళ్ళాను. అలాగే శ్రీనివాసరెడ్డి గారు గట్టా అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అన్ని మామూలుగా మాట్లాడుతులేక అన్ని అన్నీ చెప్పారు. మాస్టర్లు కూడా అన్నీ చెప్పారు. ఆ అమ్మాయిది కట్టానండి, ఇరవై రోజులు స్కూల్కి వచ్చేది కాదు, పది రోజులు ఇరవై రోజుల కాంచి పది రోజులు, పది రోజుల కాంచి ఇరవై రోజులు అలాగా నెలకే ఇరవై రోజులు అలాగ మానేసేదండి పాప అని అన్నారు. సరే అండి అన్నీ చూసుకుని ఈ సాక్షి టీవీ ఆ తర్వాత ఏవి నైన్ మొత్తం రెండు వచ్చినాయి. రెండు వచ్చి మొత్తం అన్ని బయట పెడతలకి పైనుంచి అధికారులు రావటం జరిగింది. అధికారులు కూడా మాకు మా రఘురామకృష్ణ మా రఘురామ్ సార్తోనే సార్ పంపితేనే వచ్చారు. వాళ్ళందరూ కూడా బాగానే చేశారు. మొత్తం మీద చేసి ఈ రోజు ఆ పాప హాస్టల్కి పంపడం జరిగింది. ఈ రోజు రఘురామ్ గారు కూడా మాకు బాగానే జరిగింది కాబట్టి ఆయన పిల్లకి పాపకు కూడాను హాస్టల్కి పంపడానికి సిద్ధంగా ఉండి ఆయన పారితోషికం ఇచ్చారు. ఇది ఇది అంతా ఈ ఘనతంతా కూడా రఘురామ్ గారిదే.
వడ్డీ రఘురాం వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొర్రెల శ్రీనివాస్, రావిపాడు మాజీ సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వింజమూరి శ్రీనివాస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆరుళ్ల గ్రామ సర్పంచ్ భర్త Satish, Reddy community development society జిల్లా కార్యదర్శి కర్రీ సతీష్ రెడ్డి తదితరులు ఉన్నారు. A V nine T V news, Pentapadu.